B4 News, the best news. నిజం చెప్పడమే మా లక్ష్యం.
నూతన ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ వస్త్ర దుకాణాన్ని ప్రారంభించిన సినీ నటుడు సుమన్. వ్యాపార రంగం విస్తరించాలి సినీ నటుడు సుమన్. పత్తికొండ ప్రాంతంలో పెట్టుబడుదారుల ద్వారా వ్యాపార రంగాలు విస్తరించి యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని సినీ నటుడు హీరో సుమన్ పేర్కొన్నారు. పత్తికొండ పట్టణంలోని వైవి రాఘవరెడ్డి కాంప్లెక్స్లో ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో కాటన్ దుస్తుల షాపింగ్ మాల్ ను సోమవారం సినీ నటుడు సుమన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా సినీ నటుడు హీరో సుమన్ మాట్లాడుతూ రాష్ట్రవ్యాప్తంగా ఎద్దుల ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో కాటన్ దుస్తులు షాపింగ్ మాల్ ప్రారంభించడం శుభ పరిణామం అన్నారు. కర్నూలు జిల్లాలోని అత్యంత వెనుకబడిన ప్రాంతం పత్తికొండలో కాటన్ దుస్తుల షాపింగ్ మాల్ ప్రారంభించి స్థానికులకే యువతకు ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారన్నారు. వ్యాపార రంగం దిన దినాభివృద్ధి చెంది యువతకు ఉపాధి అవకాశాలు కల్పించాలని ఆకాంక్షించారు. సరసమైన ధరలకే నాణ్యమైన దుస్తులను ఏర్పాటు చేయడం చాలా సంతోషమన్నారు. ఈ అవకాశాన్ని పత్తికొండ ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఎద్దుల కాటన్ ప్రైవేట్ లిమిటెడ్ చైర్మన్ ఎద్దుల మహేశ్వర్ రెడ్డి, డైరెక్టర్లు ఎద్దుల సూరారెడ్డి, ఎద్దుల సత్యారెడ్డి, టిడిపి నాయకులు సాంబశివారెడ్డి, కెపి బ్రహ్మయ్య, కందనాతి భాస్కర్, సోమలింగడు, రామానాయుడు, సోమ్లానాయక్, బిటి గోవిందు తదితరులు పాల్గొన్నారు.
అలాగే పత్తికొండలో కానీ ఎక్కడ దైవకార్యం కర్మకార్యం జరిగితే కూడా సుమన్ గారు వచ్చి అక్కడ మన.